అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశించబోతోంది. ఆ స్త్రీ కారణంగా మీరు ఎంతో నష్టపోతారు. అలాగే ఆ స్త్రీ కారణంగా మీకు శత్రుత్వం అనేది కూడా ఏర్పడుతుంది. ఆ స్త్రీ మీకు ఏడు తరాల నుంచి కూడా శత్రువుగా ఉంటారు, లేదా ఏడు తరాల వరకు కూడా శత్రువులుగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ స్త్రీ దగ్గర నుంచి తులారాశి వారు ఖచ్చితంగా శుభం అయితే కలగదు. కాబట్టి మీరు ఆ స్త్రీకి ఎంత దూరంగా ఉండగలిగితే అంటే వీలైనంత దూరంగా ఉండండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. కాబట్టి ఈ రాశి వారికి మేము ప్రత్యేకంగా చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఈ స్త్రీకి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు ఖచ్చితంగా అంత శుభమైతే కలుగుతుంది. కాదు కూడదు అని చెప్పి మీరు ఇంకా ఇలాగే మూర్ఖత్వంగా ప్రవర్తిస్తే కనుక ఖచ్చితంగా మీ జీవితాన్ని సైతం నష్టపోయేటటువంటి పరిస్థితికి దిగజారిపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ స్త్రీకి మీరు చేరువగా ఉండొద్దు. ఒకవేళ మీకు తెలియకుండానే మీరు ఈ స్త్రీకి దగ్గరగా ఉన్నట్లయితే ఇప్పటికైనా పర్వాలేదు, వారికి దూరంగా ఉండండి. లేదంటే మీరు అనుకున్నది సాధించలేరు, లేదా మీ జీవితంలో ఎన్నో సమస్యలు సైతం ఎక్కువైపోతూ ఉంటాయి. కాబట్టి తులారాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా మీ జీవితంలో ఉండబోయేటటువంటి విషయాలు, అలాగే మీరు ఏవైతే అనుకుంటున్నారో ఆ విషయాలలో మీకు ఎలాంటి పరిణామాల్ని పొందబోతున్నారు, ఇంకా ఈ స్త్రీ కారణంగా మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనే ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఒక స్త్రీ గురించి మీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. అలాగే వారికి మీరు ఏ విధంగా దూరంగా ఉండాలి, వారి పట్ల మీరు ఎలాంటి పరిణామాల్ని పొందుతారు అనే విషయాలను తెలుసుకుందాము. దీంతో పాటుగా మీరు వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశి కిందికి వస్తారు. తులారాశి వారికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు కొంచెం ఎక్కువగా అందానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలైనా కానివ్వండి, పురుషులైనా కానివ్వండి, ఎవరైనా సరే తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. వీరు మాత్రమే కాదు, ఎదుటి వాళ్ళు సైతం వీరి అందచందాలను చూసి పొగడాలి అనుకుంటారు. వీరు చాలా మేధావులు. కాకపోతే ఎక్కడైతే వీళ్ళు ప్రశంసలకు లొంగిపోతారో అక్కడే జీవితం కొంచెం సందిగ్ధంలో పడుతుంది. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే వాళ్ళ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలకు కూడా కుంగిపోరు, నిరాశపడరు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీతత్వంతో ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఒకవేళ వీళ్ళు అత్యంత దీనస్థితిలో పడిపోయినా, మునిగిపోయినా కూడా ఖచ్చితంగా అంతకు మించిన రెట్టింపు ఉత్సాహంతో, ఉపాయాలతో వారి లక్ష్యాన్ని సాధించుకునేటటువంటి దిశగా అడుగులు వేసి విజయం అనేది సాధించుకుంటారు.
కాకపోతే ఈ తులారాశిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన బలహీనత ఈ ప్రజాకర్షణ. దీనివల్ల మీరు ఖచ్చితంగా కొంచెం నష్టపోయేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు అందానికి ప్రాధాన్యత ఇచ్చినట్లుగానే వీళ్ళు ఎక్కువగా వీళ్ళని పొగడాలి అనుకుంటారు. అంటే వీరు ఏదైతే విషయంలో ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు వీరు చేసే పని పట్ల కానీ, మీ వ్యక్తిత్వం పట్ల కానీ, మీ ఆహార్యం పట్ల కానీ ఖచ్చితంగా ఒక పొగడ్తలు అనేది వీరు కోరుకుంటారు. అయితే ఈ పొగడ్తలు కోరుకుంటున్న సమయంలో ఖచ్చితంగా మీ అవకాశాలని వాళ్ళు వినియోగించుకోవడం అనేది జరిగి ఖచ్చితంగా అవకాశవాదులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. తులారాశిలో జన్మించిన ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానివ్వండి, ఈ సమయంలో మీ జీవితంలో ఈ స్త్రీ కారణంగా మాత్రం ఖచ్చితంగా మీరు కొన్ని సంబంధాలని తెంచుకుంటారు. మీరు జీవితంలో నష్టపోతారు. అయితే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి అనుకుంటే గనక, అంటే ఈ స్త్రీ విషయంలో మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మిమ్మల్ని ఇక నాశనం చేయాలని కూడా ఈ రాశివారు ఖచ్చితంగా అనుకుంటారు. ఈ తులారాశి వారికి ఉన్నటువంటి అతిపెద్ద సమస్య అలాగే అతిపెద్ద గండంగా ఈ స్త్రీ మారబోతోంది. మరి ఈ స్త్రీ ఎవరు, మీకు ముందుగానే పరిచయం అవుతుందా లేకపోతే మీ జీవితంలో ఆల్రెడీ ఉందా అనే విషయానికి వస్తే, మీ జీవితంలో ఇప్పటికీ ఈ స్త్రీ ప్రవేశించే ఉండొచ్చు, లేదంటే ఒక కొత్త వ్యక్తిగా పరిచయం అవుతూ ఉండొచ్చు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి అనేటటువంటి ఒక కీలకమైన అంశాన్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. తులారాశి వారికి ఏ విషయంలోనూ ఇక దాపరికం అనేది ఉండదు. ఈ కారణంగా వీరు వెంటనే మీకు సంబంధించినటువంటి విషయాలను చెప్పేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు మీకు సంబంధించినటువంటి విషయాలని ఎవరితోనూ అంత తేలిగ్గా చెప్పకండి. ఎందుకంటే కుటుంబ సభ్యులతో సైతం కొన్ని చెప్పకూడని విషయాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాలను చెప్పకండి. ఎందుకంటే దానిని ఆసరాగా తీసుకొని ఖచ్చితంగా మీ వ్యక్తిత్వాన్ని అలాగే మీకున్నటువంటి మీ పేరు ప్రతిష్టల్ని కూడా నాశనం చేయాలని చూస్తారు. కాబట్టి ముఖ్యంగా మీ జాతకంలో చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఇద్దరు స్త్రీలైతే మీకు ఖచ్చితంగా నాశనం చేసే విధంగా కనిపిస్తున్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి స్త్రీలకు దగ్గరగా ఉండకూడదు. ఖచ్చితంగా ఒకవేళ మీరు ఇప్పటికే వీరితో సంబంధ బాంధవ్యాలను ముందుకు తీసుకెళ్తున్నట్లయితే, లేదా మీ ఇంట్లో వాళ్ళు కాకుండా బంధువులు కానీ సన్నిహితుల్లో కానీ ఉంటే గనక ఖచ్చితంగా వాళ్ళు మీ స్నేహాన్ని కొంచెం దూరంగా ఉంచితేనే మంచిది. ఈ స్త్రీలు ఖచ్చితంగా మీకు ఎన్నో తరాల వరకు కూడా శత్రువులుగానే ఉంటారు తప్ప మీ మేలును మాత్రం కోరుకోరు. కాబట్టి వీరు ఎలా ఉంటారు ఏంటి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే కనుక వీరు ఖచ్చితంగా కొంచెం కీలకంగా వీళ్ళని గమనించాల్సి ఉంటుంది. వీరు ఏవైనా సమస్యల్లో ఉంటే, మీరు ఏమైనా సమస్యల్లో ఉంటే వారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, నవ్వుతున్నారా లేదా నవ్వుతున్నట్లు నటిస్తున్నారా, ఇంకా బాధపడుతున్నారా లేదా బాధపడుతున్నట్లు నటిస్తున్నారా, ఇలాంటి విషయాలను మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఈ విధంగా మీరు గమనించుకోవాలండి. ఖచ్చితంగా మీ చుట్టూ ఉన్న వారిని గమనించుకోవాలి.
అలాగే ఎవరితోనైనా స్నేహబంధం చేయొచ్చు, కానీ ఆ స్నేహాన్ని మరీ అంత డెప్త్గా తీసుకొని వెళ్ళకూడదు. కాబట్టి ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి రహస్య విషయాలని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళతో షేర్ చేసుకోవద్దు. ఆఖరికి మీ కుటుంబ సభ్యులతో కూడా, అంటే ఒకరిద్దరితో మాత్రమే మీరు బాగా అంటే ఎన్నో సంవత్సరాల నుంచి అంటే మీ తల్లిదండ్రులతో కానీ మీ తోబుట్టులతో కానీ పంచుకోండి తప్ప, లేదా మీ జీవిత భాగస్వామితో పంచుకోండి తప్ప ఎవరితోనూ ఇలాంటి విషయాలు పంచుకోకూడదు. కాబట్టి ఈ విషయాల్ని గమనించుకోండి. ఇక ఎవరికి పడితే వాళ్ళకి మీ రహస్య విషయాలను చెప్పొద్దు. ముఖ్యంగా మీ వ్యక్తిగత విషయాల్ని, వ్యక్తిగత బలహీనతల్ని చెప్పుకోకండి. ఖచ్చితంగా ఈ విషయంలో తులారాశి వారు ఖచ్చితంగా గట్టెక్కాలి అంటే మీ జీవితం నాశనం అయిపోకుండా మీకు మీరే కాపాడుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా మీరు పొగడ్తలకు లొంగిపోయేటటువంటి స్వభావాన్ని తగ్గించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ జీవితం బాగుంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. జీవితంలో మరింత ముందుకు సాగాలని, ఉన్నతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో తులారాశి వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే ఈ వీడియో వారికి షేర్ చేయండి.